నాణ్యత ప్రమాణాలు లేని నాసిరకపు వాహనాన్ని నెక్సా షోరూం వారు అందజేసి తనని మోసం చేశారని siddipet పట్టణంలోని పొన్నాల శివారులో ఉన్న నెక్సా షోరూంకు వాహన వినియోగదారుడు తాళం వేసి నిరసన తెలిపారు. గ్రాండ్ విటారా వాహనాన్ని కొనుగోలు చేసిన గంటలోపే వాహనంలో సమస్య తలెత్తిందని వాహన వినియోగదారుడు నవీన్ గౌడ్ ఆరోపించారు. నెక్సా షోరూం యాజమాన్యంపై siddipet త్రీ టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినట్లు నవీన్ గౌడ్ పేర్కొన్నారు. నెక్సా షోరూంలో తాను రెండు వేల ఇరవై నాలుగు మే ఇరవై ఐదున గ్రాండ్ విటారా అనే కొత్త వాహనంను కొనుగోలు చేసినట్లు నవీన్ గౌడ్ తెలిపారు. కొనుగోలు చేసిన గంట నుంచే తరచూ వాహనంలో సమస్యలు తలెత్తడం జరిగిందని పేర్కొన్నారు. కానీ షోరూం యాజమాన్యం వారు ఇరవై రోజులైనా ఇప్పటి వరకు వాహన సమస్యను తీర్చకుండా తనను మోసం చేస్తున్నారని siddipet త్రీ టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినట్లు బాధితుడు తెలిపారు. ఇప్పటికైనా షోరూం వారు కొత్త కారు తనకు ఇవ్వాలని డిమాండ్ చేశారు.
నవీన్ గౌడ్. నేను బండి తీసుకొని రెండు నెలలు అవుతుంది. ఈ రెండు నెలల్లో నేను తీసుకున్న ఒక గంటకే నాకు బండిలో క్లస్టర్స్ ఇవన్నీ ప్రాబ్లమ్స్ వచ్చాయి, ఇంజన్ ఇండికేషన్స్ వచ్చాయి. దాని తర్వాత మళ్ళీ వచ్చింది తెల్లారే. దాని తర్వాత ఒక వన్ వీక్ వచ్చింది నాకు. దాని తర్వాత నేను ఒక ట్రిప్కి పోయినాను మహారాష్ట్రకి. ఆ ట్రిప్లో పోయినప్పుడు ఏంటంటే ఐదు సార్లు నుంచి ఆరు సార్ల మొత్తం బండి ఏ లైట్స్ రాలేదు, ఏ లాక్స్ ఓపెన్ కాలేదు, అండ్ స్టీరింగ్ కూడా తిరగలేదు. ఒక నాగ్పూర్ హైవే మీద ఉన్న సిక్స్ వే హైవే మీద సడన్గా నా సెవెంటీ టు ఎయిటీ స్పీడ్లో ఉన్నప్పుడు బండి మొత్తం ఆగిపోయింది. నాకు వెనుక ఏ వెహికల్ వచ్చేది ఏంటంటే నాకు యాక్సిడెంట్కి గురవుతాను. నేను ఆ బండిని తీసుకొచ్చి ఇప్పుడు ఇక్కడ పెట్టినాను. తీసుకొచ్చి పెట్టింది కూడా ఇరవై ఒక్క రోజు అవుతుంది. ఇప్పటి వరకు నాకు ఏ ప్రాబ్లం కూడా వాళ్ళు రిటర్న్ ఇవ్వలేదు నాకు. ఆ ప్రాబ్లం సాల్వ్ చేస్తా అంటున్నారు కానీ ఇప్పటి వరకు నాకు ఒక మెసేజ్ లేదు, ఏం లేదు. ఇప్పటి వరకు ఏది కూడా ఇవ్వలే నాకు. ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చాయి బండికి. ఇది నేను ఫోర్త్ టైము షోరూమ్కి ఇట్లాంటి ప్రాబ్లమ్స్తో నేను రావడం. నేను నా కొత్త బండి కావాలని నేను కోరుతున్నాను. ఇక్కడికి వచ్చినాక వాళ్ళ రెస్పాన్స్ కూడా ఏమీ లేదు. వాళ్ళు వీళ్ళతో మాట్లాడతాం వాళ్ళతో మాట్లాడతాం అని అంటున్నారు కానీ తప్ప వాళ్ళు ఏది కూడా సొల్యూషన్ ఇవ్వలే నాకు ఇప్పటి వరకు. వాళ్ళు మాట్లాడేది కూడా కరెక్ట్గా నాకు నచ్చలేదు. నేను ఈ బండి కూడా ఇప్పుడు తీసుకున్నా కదా, రేపు ప్రొద్దున నా ఫ్యామిలీతోనే వెళ్తాను. ఏదైనా సడన్గానే ఏదైనా ఇన్సిడెంట్ అయిందనుకోండి, నాకు నా ఫ్యామిలీ కూడా నేను కూడా అన్యాయం అయిపోతాను. సో అందుకే నేను ఈ జరిగిన సందర్భంగా నేను ఈ డోర్ లాకులు అటు లాకులు వేసేసి నేను నిరసన చేస్తున్నా. సో నాకు న్యాయం జరిగే వరకు ఈ షటర్ తాళాలు తీయొద్దని నేను కోరుకుంటున్నాను. ఉన్న ఎండి వచ్చి నాకు మాట్లాడాలి, యాజమాన్యం రావాలి. ఆ బండి కూడా నాకు వద్దు. వెహికల్ వచ్చే వరకు ఇది ఓపెన్. డీలర్, ఆదర్శ డీలర్.